సంత జుట్టూరు ఆర్ఎంపీ డాక్టర్ పరశురాం క్లినిక్ను సీజ్ చేయవలసిందిగా అధికారులను ఆదేశించిన డిఎంహెచ్ఓ వెంకటరమణ ఆర్ఎంపీలు వైద్యులే కాదు వైద్యం చేయడానికి ఆర్ఎంపీలు అనర్హులు డిఎంహెచ్ఓ వెంకటరమణ నిబంధనలకు విరుద్ధంగా ఆర్ఎంపీలు ప్రాక్టీస్ చేయడం నేరం ఆర్ఎంపీలు క్లినిక్లు నిర్వహించడానికి ఎలాంటి అనుమతులు లేవు ఆర్ఎంపీలు కేవలం ప్రథమ చికిత్స మాత్రమే అందించాలి రోగులకు ఇంజక్షన్లు వేయడం బాటిల్లు ఎక్కించడం ఇతరత్ర చికిత్సలు చేయడం చట్టరీత్యా నేరం అలా ఎవరైనా చూస్తే క్లినిక్లను సీజ్ చేసి ఆర్ఎంపీలపై కేసు నమోదు చేయడం జరుగుతుంది గ్రామంలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ అనే వ్యక్తి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల పెద్ద ఇబ్బంది పడుతున్నాడు అతను ఎక్కువ డోస్ ఇంజెక్షన్ వేయడం కానీ అలాగే ఆర్ఎంపీలు నిబంధన విరుద్ధంగా ప్రాక్టీస్ చేయడం కానీ నిషేధము కాబట్టి ఆర్ఎంపీ డాక్టర్లు జిల్లాలో అనే వ్యక్తిగా చాలా కంప్లైంట్స్ మా దృష్టికి వస్తా ఉన్నాయి ముఖ్యంగా ఆరోగ్య డాక్టర్లు అనే వ్యవస్థ లేనే లేదని చెప్పి బాధ మీరు చెప్పారు సందర్భంగా వారు ఎంతసేపున పౌర చికిత్సా కేంద్రం పెట్టుకోవాలి డాక్టర్ని పేరు పెట్టుకోవాలి వీలు లేదు ఆ పౌ చికిత్స కేంద్రంలో కూడా వాళ్ళు మినిమమ్ టాబ్లెట్స్ ట్యా ట్యాబ్లెట్స్ ఒక కానీ టాబ్లెట్ రూపంలో ఇంజెక్షన్ కానీ సిలైన్ పాటర్స్ పెట్టడం కానీ లేదా ఐలాంటి యూజ్ చేయడం కానీ చేయడానికి వీలు లేదు కాబట్టి జరిగిన ఈ నష్టపరిహారానికి సంబంధించి ఆల్రెడీ మా డాక్టర్ గారు సంతృప్తిగా వెళ్ళడం జరిగింది నేను మొత్తం ఎంక్వైరీ చేశారు రిపోర్ట్ కూడా ఇస్తా అని చెప్పి చెప్పేది రిపోర్ట్ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము రిపోర్ట్ వచ్చిన వెంటనే కఠినమైన చర్య తీసుకొని ఆసుపత్రి షీజ్ చేసి తర్వాత మరి ఫ్యూజన్లో మిగతా ఆర్పులు ఎక్కడ కూడా ఇటువంటి చేయకపోకుండా సర్కులర్ ఇచ్చి అన్ని డాక్టర్లందరికీ కూడా ఒక నోటీసులు వారి ద్వారా ఇప్పించి జరుగుతూ ఉంది ఆర్ఎంపి డాక్టర్లకు అలాగే ఆర్ఎపీ డాక్టర్లు ఎక్కడైతే పిఎస్సి ప్రజలు కానీ మండల ప్రజలు ఉన్నారో ఆ మండల డాక్టర్ గారికి సిక్ట్ కఠినంగా ఆదరిస్తూ అందరినీ మొత్తం అన్ని సెంటర్స్లో కూడా వెరిఫై చేసి ఆర్ఎపీ డాక్టర్లు ఏ వైద్యం చేస్తున్నారు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళకి పూర్తిగా కౌన్సిలింగ్ ఇవ్వడం అలాగే ఎవరైనా నిబంధనలు అతికించలేదు ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకొని వాళ్ళకి చీజ్ చేయడానికి తర్వాత అవసరమైతే ఏదైనా కేసులు పెట్టడానికి కూడా మేము ఎందుగామని చెప్పి చెప్తున్నాం కాబట్టి దయచేసి ఆరోగ్య డాక్టర్లు గుర్తుంచుకోవచ్చు మరి చాలా బతుగా మాకు చెప్తున్నాం కాబట్టి దయచేసి నంద్యం జిల్లాలో ఈ విధంగా ఆరోగ్య డాక్టర్లు ట్రీట్మెంట్ ఇవ్వడము ఇలాగా కొన్ని చాలా సందర్భాలలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు ప్రజలు మాన ప్రాణాలతో వాళ్ళు చిలగాట మారుతూ ఇట్లా ట్రీట్మెంట్ ఇస్తూ వైద్యం తెలియకపోయినా వైద్యం చేస్తూ అసలు అసలు వైద్యం చేయడానికి వాళ్ళు అనర్హులు కాబట్టి దయచేసి ఇటువంటి ఫీచర్లు జరగకుండా ప్రజలు కూడా వారి దగ్గర వాళ్ళు ఎవరు వారి దగ్గర వెళ్ళబడతారు అప్పుడు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి ప్రజలు కూడా తెలుసుకొని ఎవరు డాక్టర్ ఎవరు మీరు డాక్టర్ ఎవరు క్వాలిఫైడ్ డాక్టర్ తెలుసుకొని మా దగ్గర వెళ్ళాను మరి ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అనవసరంగా డబ్బులు వృధా కాడమే కాదు ప్రాణాలు తీసుకోవడము తద్వారా మరి ఐదు హాస్పిటల్ పోవడం అక్కడ వేరే ఖర్చు పెట్టుకోవడం ఈ ఆర్ఎంపీ డాక్టర్లు కూడా విపరీతంగా మందులోంట చేయడం వల్ల చాలా ఇబ్బంది వస్తూ ఉన్నాయి అలాగే చాలా సంఘటనలు మనకు దృష్టికి వచ్చాయి చాలా వారికి మీద యాక్షన్ తీసుకున్నాము క్రిమినల్ కేసులు పెట్టాము ఖచ్చితంగా వాళ్ళు అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఆల్రెడీ నందుకోట చేశారు ఒక ఆర్బి డాక్టర్ని అలాగే కన్నూల టౌన్లో టౌన్ లో కూడా నాగేంద్రమారిణ మోనలా పెట్టుకుంటే ఆమె సీజ్ చేయడం జరిగింది కాబట్టి అందరినీ కంప్లైంట్ వచ్చే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి గతంలో కూడా ఇంజక్షన్ వేసిన పడ్డ హాస్పిటల్ దాటిన పడ్డ కూడా చనిపోయింది అది మీ దృష్టికి రాలేదు సార్ ఇప్పుడు మా దృష్టికి ఎప్పుడు రావట్లేదండి ఏదైనా చేయనప్పుడే వస్తా ఉంది ఆరబి డాక్టర్ ఎందుకంటే మేము చేస్తున్నామంటే ఇట్లా ఇది ఇలా ఈ విధంగా వచ్చినప్పుడే కాకుండా ఆల్రెడీ ఇప్పుడు ఈ జిల్లాలో ఎంతమంది ఆరోగ్య డాక్టర్లు ఏ మండల పరిధిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా డాక్టర్ల ద్వారా సర్కులు పట్టిస్తున్నాం ఈరోజు అరేంజ్ చేయాలి అరేంజ్ చేశాం సర్కులు వచ్చి వాళ్ళు ఏం చేయాలా ఏం చేయకూడదు ఈ విధంగా చేస్తే ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డాక్టర్లకు మా పరిధిలో ఉన్న పిఎస్టీ డాక్టర్లు ఖచ్చితంగా ఆదేశాలు ఇస్తుంది తద్వారా ఆ మెడికల్ ఆఫీస్ విజిట్ చేసి అక్కడ ఎవరు ఆరోగ్యులు ఉన్నారో ఎవరు క్వాలిఫైడ్ ఉన్నారు ఎవరు ఏమైతే చేస్తారో రిపోర్ట్ మీద తెప్పించుకొని వారి మీద ఎటువంటి ట్యాక్స్ తీసుకోవాలి ఫర్దర్గా చెప్పి ట్రై చేస్తాం సార్ ఇప్పటి వరకు జిల్లాలో ఎక్కడెక్కడ చేశారు సార్